ఈ కెమెరా కాడికి ఎక్కువే మన ఫోన్.
50,000 ఇస్తే అల్లుడు బాగుండాలని కొంట అట్టగే.
ఈ రెండు మగయే. ఏంది? ఈ రెండు మగ చేపలే.
అమ్మాయి అమ్మాయి
పెత్తనం ఆమెది,
600.
పెత్తనం కూడా ఆమెదే. ఇవాళని మనం కాదు, రేపైనా సరే. డబ్బుల విషయంలో మటుకి రాజ్య పరిపాలన మొత్తం వాళ్ళదే. చిన్న ఖర్చులు వాళ్ళ దగ్గర లేవా? చిన్న ఖర్చులు
నరకటమే ఇంకా పుట్టిని.
అంతే.
లేదంటే వెనకమాల కుర్రోడు కూర్చుంటాడు, వాడి కాడ ఉంటుంది.
బోన్లే చేయమంటే
బోన్లేసా సింపుల్గా చేసేస్తారు మా వాళ్ళు.
వాళ్ళకి స్పిన్ లేదులే నాన్న పైన.
మళ్ళాగా బ్రష్ కొట్టాలి, ఇవన్నీ చేసే పని ఉండదు కదా.
సముద్రం చేపలు.
కత్తి పెట్టి ఊరు కట్ట తీసేసి పుట్టి చూపిస్తాలే ఒక రోజురా చూద్దాం.
నేను ఈ కూడా తీసేస్తున్నా నడుము మీద.
మిగతా ఎక్కువ పొలుసు తక్కువేగా మిగతా వాటికి.
సముద్రం బొమ్మడే వస్తుంది, గురక వస్తుంది.
చందవాళ్ళు అయితే గుట్టలు గుట్టలు చేస్తారు.
ఇప్పుడు వచ్చాడు సాయిబులుడు. ఏం తాగేవాళ్ళు అనుకున్నా మేము.
మా అవును తెలుసుగా నాకు, నాకెందుకు ఊరకనే వస్తే తాగి ఎవరైనా పోతారు.
అవును అవును, కింద పోయింది.
వేస్తారు.
తాగుతున్నాడు కాబట్టి దుర్గారావు గేసాడు అప్పుడు టోపీ. ఇప్పుడు కుదరట్లా.
అసలు రాయండి తినడానికి చూడటానికి ఇష్టపడరు కానీ అసలు అంత టేస్ట్ ఉండదు రాయండి. అసలు వండే తీరులో వండితే సూపర్ ఉంటుందమ్మా రాగండి.
వాస్తవమే వాస్తవమే.
ఎట్లా ఉండాలి రాగి, సరిగ్గా ఉంటుంది కూర ఉడికినప్పుడు ముక్క.